జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్న పిల్లరా, మరి Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాక్యం అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే పిల్లలు చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయము ఏమండి ముప్పై వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథం పదో అధ్యాయం లూకా సువార్త ముప్పై వాక్యం. అందుకు యేసు ఎట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికోకును యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచుండగా వెలుచు దొంగల చేతులకు చిక్కెను. వారు అతన్ని బట్టలు దోచుకునిరి, అతనిని కొట్టి కొరప్రాణంతో విడిచి వెళ్ళిరి అనే మాట చూస్తున్నాం. విడిచిపోయిరి అనే మాట చూస్తున్నాం. పిల్లరా, యెరూషలేము నుంచి యెరికోకు ప్రయాణం అయిపోతున్నాడట ఒక వ్యక్తి. ఈ దారిలో దొంగలు తనను దోచుకోవడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఏమండి అతనిని బట్టలు తీసేసుకొని అతను కొట్టి కొర ప్రాణం కొన కొన ప్రాణంతో వదిలేసి వెళ్ళిపోయినట్లు అక్కడ రాయబడి ఉంది. అయితే ఈ యెరికో పట్టణం నుంచి యెరికో ఈ యెరూషలేము నుంచి యెరికోకు ప్రయాణం చేస్తున్న వ్యక్తి బహుశా ఏదైనా పని మీద వెళ్ళాడో మనం ఆలోచిస్తే, లేదా ఆత్మీయత నుంచి అనాత్మీయతకు ప్రయాణం చేస్తున్నాడో అన్న విషయం మనమే ఆలోచించుకోవాలన్నాడు ప్రభువారు. అయితే ఈ మధ్యలో దొంగ అన్నాడు. దొంగ దుష్టుడు శత్రువుకి సాదృశ్యంగా ఉంది బైబిల్ గ్రంథంలో. పిల్లరా, ఈ ప్రయాణంలో అతడు వారిని కొట్టి ప్రాణాలు తీసుకోవాలి కదా, కానీ వస్త్రాలు దోచుకోబోయాను. అంటే దాని అర్థం దేవుని యందున్న ఆ ప్రయాసను, దేవుని యందున్న ఆ మహిమను, దేవుని పట్ల నువ్వు పొందిన ఆ సాక్ష్యాన్ని దోచుకున్నాడు అని మనం అర్థం చేసుకుందాం. అయితే పడిపోయిన వ్యక్తిని తిరిగి మరలా లేపుటకు ఎవ్వరి వల్ల కాదేమో కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వల్ల అవుతుంది. నీ ఆత్మీయత పడిపోయింటే దేవుడు లేవనెత్తును గాక. నీ విశ్వాసం సతికిలబడి ఉంటే దేవుడు నిలబెట్టును గాక. నీ విశ్వాసపు మోకాళ్ళు బెనుకుంటే దేవుడు కట్టి నిలబెట్టి ధైర్యపరచును గాక. ఎందుకని అంటే ఇతడు సమరేయుడు అని రాయబడింది. ఎవరు ఏమండి? సమరేయుడు అని. పిల్లరా, ఈ సమరేయుడు అనబడిన పోలికతో వస్తున్న ఒక వ్యక్తి ఎవరు? ప్రభువుకు పోల్చే మాట్లాడతాం వాక్యంలో. అయితే ఈయన నీ కోసమే వచ్చాడు అన్న విషయాన్ని అక్కడ తేటగా రాయబడింది. యెరూషలేము ఏమండి ఆశీర్వాదకరమైన స్థలం, యెరికో సమాజం, అన్ని జనులు అందరం నివాసం చేసే స్థలం. ఎ యెరూషలేము నుంచి యెరికోకి వెళ్ళిపోవాల్సినంత ఆ ఆలోచన అతనిలోకి ఎలా వచ్చిందో కానీ మీలో రాకూడదు అన్న మాటే ఈ పూట వాగ్దానపు మాట. పిల్లరా, యెరూషలేములో లేనిది యెరికోలో ఏముందండి? ఆలోచించండి. నిత్యత్వానికి దొరకనిది జీవత్వం అనే భూమి మీద ఏముంది? ఒకసారి ఆలోచించండి. ఇది ఉపమానంగా అలంకారూపంగా ప్రభు చెప్పినా ఆత్మీయతలో చాలామంది యెరూషలేము నుంచి యెరికో ప్రయాణమే చేసినట్లు మనం చూస్తాం. ఇరుగు పొరుగు విషయంలో, మన ఆత్మీయ ప్రయాణంలో దేవుని మాటగా, దేవుని పనోడుగా ఆయన చెబుతున్న వాగ్దానపు మాట మీ మధ్యకి పంపుతూ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా పిల్లరా? యెరికోలో ఏమీ లేదు. యెరికో ఇదిగో యెహోషువ చేత కోల్చబడినట్లు ఒకానొక దినం కోల్పోయే అవకాశం ఉంది. అందులో ఏది శాశ్వతంగా ఉండదు, నీకు క్షేమాభివృద్ధి లేదు అని చెప్పడానికి దేవుని మాటగా అంటున్నాడు. ఒకవేళ నీ ఆత్మీయ విశ్వాసం ఏమంటే కూలిపోయి ఉందేమో, ఇంకేమోలే ఎప్పుడో యేసు ప్రభు రాకడా, ఇన్నాళ్ళు ఎలా ఎదురు చూసాం, బాబుకు ఉద్యోగం రాలేదు, పాపకు మ్యారేజ్ కాలేదు, మా భర్త అనుకున్న పనులు జరగలేదు, చక్కనైన ఇల్లు కట్టుకోలేకపోయాం, వేసాం పొలంలో పంట చేతికి రాలేదు, ఎన్నో ఎన్నో చెప్పుకోలేనన్ని ఇన్ని జరిగాయి. ఇంకేం విషయం, ప్రభు ఎప్పుడో తొలిమలులో మా పక్షంగా ఉన్నాడు కానీ ఇప్పుడు ఆయన మా పక్షంగా లేడు అని నివ నిరాయ స్థితిలో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటగా దేవుని పనివాడుగా చెప్తున్నా దేవుని మాట ఏమండి, ఆయన వచ్చి జారిపోయిన, కృంగిపోయిన, గాయపడిన నీ గాయాన్ని తైలముతో పోసి అభిషేకించి బలపరచును గాక. నీ గాయం కడుతాడంతే. ఎలాగ సార్ ఎలాగ సార్ కడతాడు? మేము పొలంలో ఉంటాం, మేము తోటల్లో ఉంటాం, మేము ఇదిగో పలానా టౌన్లో పలానా బిల్డింగ్లో ఉంటాం, మేము ఎడున్నామని ఎలా తెలుస్తుంది? నువ్వు ప్రార్థించు, దేవుడు దైవజనుని పంపుతాడు. నువ్వు ప్రార్థించు, దేవుడు తన పరిచారకుడిని పంపుతాడు. నువ్వు ప్రార్థించు, ఓ మంచి సమరయుణ్ణి దేవుడు నీ వద్దకు పంపుతాడు. యేసు రక్తమే జయం. ఎందుకని ఏమండి పంపుతాడండి, నమ్మండి. ఎలా సార్, మేము దేశాలు దాటి ఉన్నాం, వేరే వేరే ఖండాల్లో ఉన్నాం కదా, మా కాడికి ఎలా పంపుతాడు? మీరు ప్రార్థించండి, నమ్మికతో ప్రార్థించండి, దేవుడు ఖచ్చితంగా పంపుతాడు. నినివేకి యోనాను పానో బాబు అని మొర్రకున్నా కూడా, మొత్తుకున్నా కూడా నినివేకి యోహ యోనాను ప్రభు పంపినట్లుగా నీ వద్దకు దైవజనుడిని దేవుడు పంపుతాడు. ఐగుప్తు మూలుగులు ఆలకించి పంపాడు కదండి, మరి నీ వద్దకు పంపడా? ఇశ్రాయేలును విడిపించుటకు మోషేని తీసుకుని వెళ్ళి నేర్పించి ఓర్చుకుని అన్నీ కలిగించి నడిపించాడు కదా, నీ వద్దకు మన ప్రభు నా ప్రభు నడిపించడంటవా? ఆలోచించు. నీ బలమైన జీవితం నువ్వు చేయాలని, యెరికో ప్రయాణం ఆగిపోయి యెరూషలేము ప్రయాణమే నువ్వు సాగించాలని, నేనే మార్గము, సత్యము, జీవమన్న ప్రభు యేసు క్రీస్తుని ఆదర్ ఆదర్శంగా తీసుకొని నడవాలన్నదే దేవుని ఉద్దేశం. మరి ఏ పరిస్థితుల్లో ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీ కోసం ఓ దైవజనుని పంపుతాడు, పంపి నిన్ను బలపరుస్తాడు అంటున్నాను. ఆలోచించు, ప్రార్థించు. ఆయన ముందున్న నీ దృష్టికి ప్రతిఫలం కృప దేవుడిచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ యెరూషలేము నుంచి యెరికోకు ప్రయాణం అవుతున్న తలంపులతో పడిపోయి ఉంటే మరలా తిరిగి కట్టుటకు దైవజనుడు పంపి జీవవాక్యాన్ని బోధించి ధైర్యపరచమని, సతికిలబడ్డ వారిని, కృంగిన వారిని, గాయపడిన వారిని అభిషేకపు తైల రక్త ప్రోక్షణతో కట్టి బలపరచమని తండ్రి మీరు దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.